మీ అమ్మలో
మీ అమ్మలు ఏ చండలు అన్నాడు.
ఎన్నడైనా పల్లెత్తు మాట.
ఎన్నడూ పల్లె మా దినములు కొంచెం తారం అవునప్పుడు ఇక్కడికి వచ్చి ఎంత ఉన్నవి, కానీ పడిన గోడలు పడినట్టే ఉండవు. దైవం ముందరికి ఇప్పుడు తారశీల చేసినాడు.
ఎవరా తారశిలని వారు?
నేను ఇందాకనే తెలుపగా నా మాట పూర్తి కానిచ్చినావు కాదు.
అబ్బా, ఇప్పుడు చెప్పండి.
ఆ తారశీలుడు బిలవమంగళుడు.
బిల్వ మంగళుడనా?
బిలవ నేటి ఆవిడ కొత్త కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకొని కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
నేను ఆనాడు చూసిన ఆ అందగాడే కావలేను. ఆ ఏమండి, ఎర్రగా పుష్టిగా ఎత్తుగా ఉంటారే ఆయనేనా?
ఆయన ఆయనయే ఆయనయే.
ఆయనే అనుకున్నానండి నేను కూడా. నేనా నేనా అది ఆ ఒకప్పుడు వేణుగోపాల స్వామి వారి కోవెలలో స్వామివారి కళ్యాణ సమయంలో కాబోలండి చూశాను. ఏమండి, వారు చాలా భాగ్యవంతులని వాడుకు కదా, ఏ పాటి స్థితి ఉండునా అని.
సుమారు పది లక్షలు నలభై లక్షలు నా నమ్మకము.
అబ్బా, నలుబది లక్షలే.
ప్రకృతి వినము ప్రకృతి వినము. ఆ బిలవమంగళుడు నేను సహాయకులము.
చెప్పండి. ఆహా,
ఆ దినములో అతడే నేను, నేనే అతడు.
ఎట్లు?
ఆడిన ఒక్క యాట ఆడిన ఒక్క యాట నడయాడ గడైన ఒక్క బాట
లా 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 లా.
మాట్లాడిన
మాట్లాడినా
ఒక్క మాట
లా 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 లా.
నిశలందు పరుండిన ఒక్క చోట
వేరైనా
సంతతమాత్మలు వేరుగాక నాతోటి వయస్సును నాతోటి వయస్సును ఈర్చ గుణమే ఇరువురము ఒక్క రూపం.
ఏమండి, ఇదంతా బాగానే ఉంది కానీ మరి అట్టివారు విడిపోవట ఎట్లు సంభవించినదా అని.
అతడు ఆంధ్రం సాధించి సంస్కృత పాఠశాల ప్రవేశించాడు. నేను చదువు సాధించి మీ వల్ల ప్రవేశించాను.
మరి మీరు ఆ?
అందువల్ల సంబంధం పూర్తి మర్చిపోయినాం.
ఆహా,
ఇటువల్ల ఇటు ఇటువల్ల వ్యక్తికి వచ్చిన వచ్చిన
జ్ఞప్తికి వచ్చిన ఎడల
వచ్చిన ఎడల వారిని వీరి దేవరిచితో కూర్చున్న అతడు ఎంత మంచివాడు, నేను ఏమడిగినా కాదను, ఎంత ప్రీతితో మనం చెప్పి నా కష్టంలో అడిగినాడు.
అవునా?
తన మంచి చెడుని చెప్పి ఇంటికి తీసుకుని పోయి తనతో భోజనం చెప్పి ఇడిచినాడు కాదు.
గొప్పవాడు.
బదులు మాట వెంటనే తలపిడు బాగా రేపు వచ్చి చక్కగా వచ్చినాను. ఏం ఆలోచించినావు?
ఏమండి, మిమ్మల్ని ఒక చిన్న కోరిక కోరుకోవాలనుందండి, కోరుకోమంటారా?
ఓకే.
విన్నవించుకోనా చిన్ని కోరిక. ఏమండి? విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక.
విన్నవించుకో నా చిన్న కోరిక,
అబ్బా
ఇన్నాళ్ళు నా మది ఉన్న కోరిక, విన్నవించుకో నా చిన్న కోరిక.
చాలా ఉందే. సరే కానీ అడిగేస్తున్నానండి, ఎట్లయినను ఆయనను ఎవరిని
అడగండి. మా బిలోమ మిత్రుని
ఆ ఒక్కసారి ఒకే ఒక్కసారి మన ఇంటికి తీసుకొని రాగలరా?
అది ఎట్లు
అదేమిటి అట్లు తెల్లబోయినారు? అదంత అలవైన కార్యము కాదు.
అతడు అంత అలివైన కార్యం మాత్రం కాదు.
ఎందుచేతను?
మహాపండితుడు, పరమ నైష్ఠికుడు, బహునీతిమంతుడు, పరస్త్రీ పరాన్ముఖుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుని కంటేనా, ఋష్యశృంగుని కంటేనా? ఎందుకంటే ఈ లెక్కకేద బెరములు తినకము. ఇంతులు తారసిల్లు వరకే. ఏమండోయ్ మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంత లేసే సామంతములాడిన బిగువు మాటలు పల్కిన, సామంతములాడిన బిగువు మాటలు పల్కిన, ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణి కాంత దృగం చలగ్ని కలికాలువ మించు కపాటి సోకనేని. ఏమండోయ్ ఎంతటి పండితుడైనా ఏమండోయ్ ఎంతటి పండితుడైనా ఇట్టే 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 కరుంగడే వెన్న పోలిక ఇంతులు తారసిల్లు వరకే. అతని భార్య
అతని భార్య భూలోక రంభ.
ఏమిటేమిటి?
అతని భార్య
అతని భార్య భూలోక రంభ. వెర్రివాడ సానులెండకు చనువారు. ఎవరి భార్య చక్కనిది కాదు. అయినా ఎవరి భార్య మాట దాకాను ఎందుకండి? ముందు మీ భార్య మాట చెప్పండి. వలజ ఏమండి? ప్రాణములు కలిగినట్టి మే పసడి బొమ్మ. ఏమండి, మీ భార్యను ఒకసారి వేణుగోపాల స్వామి వారి కోవెలలో చూశాను. ఆమె ప్రాణములు కలిగినట్టి మే పసడి బొమ్మ, అవయవంబులు కలిగిన అలరు కొమ్మ. అట్టి భార్యను విడచి నీవు, అట్టి భార్యను విడచి నీవు అతట నేటికి అవ్వా ఈ నాటికి ఎన్ని కొంపలు దొచ్చేతో ఎరుగవచ్చో. ప్రాణములు కలిగినట్టి మే పసడి బొమ్మ.
నీకెవరు బదులు చెప్పగలరు?
నాకా నాకు బదులు చెప్పుడుతో పని లేదు. ఎట్లయినను ఆయనను మన ఇంటికి తీసుకుని వచ్చిన ఆయనను ఆకర్షించు భారము నాది. ఆ మీది ఆయనకున్న నలుబది లక్షలలో సగము మీది, సగము నాది.
నీదేమిటి నాదేమిటి? నా అభ్యంతరం ఏమీ లేదు. కండ్లు మూసుకొని గంగలో దూకమని దూకదు, అంతా నీకే.
ఏమిటి మొత్తం నలభై లక్షలు నాకే ఇచ్చేస్తారా? గంగలో దూకుతారా? ఇక్కడెక్కడ చెరువు ఉందా? ఉందా? దాంట్లో పడి దూకి చావండి.
వద్దులేండి, మీకేమన్నా అయితే నేను బ్రతకలేను కదా.
రావే ప్రియసి రసరమ్యమైనది రాత్రి, రావే ప్రియసి రసరమ్యమైనది రాత్రి, రాజకేలిలో తేలియాడగా రమ్యమైనది రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ ముద్దుల రాత్రి.
ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పున్నమి రాత్రి,
చల్లగా వీచే గాలి మెల్లగా విరిసే వెన్నెల, చల్లగా వీచే గాలి మెల్లగా విరిసే వెన్నెల, అందాలైపు నవనందనాలతో సుందరాలు కనువిందు చేయగా రావే ప్రియసి రస
రాత్రి రాసకేళిలో
రాత్రి రాత్రి ఈ ముద్దుల రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ ముద్దుల రాత్రి. మల్లె నిండుగా మన విందు కోసమై మల్లె పందిరిని నిండుగా మన విందు కోసమై ఉంచగా, మరులు గొలుపు విరులంటి చేర్చి పూల కానుకలే ఇవ్వగా.
పూలంగి చేర్చి పూల పానుపులేయించగా మన కలయిక ఒక వింతగా. రావే ప్రియసఖి రసరమ్యమైంది రాజశైలిలో తేలియాడగా నెల రాత్రి ముద్దుల రాత్రి నెల రాత్రి ముద్దుల రాత్రి.
లా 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 లా.
లా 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 లా.
నిన్ను కోరుదురు, నిన్ను కోరుదురు.